సో రేపటి ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్ గ్రామర్లో భాగంగా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో ఉండేటువంటి సెంటెన్స్ని కనుక్కోండి. నో, సో డిగ్రీస్ ఆఫ్ comparison అనేటువంటిది అడ్జెక్టివ్లకి మరియు అడ్వర్బులకు ఉంటుంది కదా. సో ఈ అడ్జెక్టివ్లకి అడ్వర్బులకు ఉండేటువంటి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో సో ఈ క్రింది వాటిలో ఏది పాజిటివ్ డిగ్రీలో ఉంది, ఏది కంపారిటివ్లో ఉంది, ఏది సూపర్లేటివ్లో ఉంది అని అడగడానికి ఛాన్స్ ఉంది. ఇది బేసిక్ లెవెల్కి వచ్చాను అనమాట. ఒక సెంటెన్స్ ఇచ్చి ఆ సెంటెన్స్ ఏ డిగ్రీ ఆఫ్ కంపారిజన్లో ఉందో కనుక్కోండి అని చెప్తారనమాట. దీనికి ఒక చిన్న టిప్ ఏంటి అంటే, పాజిటివ్ డిగ్రీలో ఏదైనా ఒక సెంటెన్స్ ఉంది అంటే బేస్ ఫామ్ ఆఫ్ అడ్జెక్టివ్కి ముందు వైపున సో, వెనక వైపున యాజ్, లేదా ముందు వైపున యాజ్ తర్వాత యాజ్, అంటే సో యాజ్ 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 మధ్యలో బేసిక్ అడ్జెక్టివ్ ఉంటే ఆ సెంటెన్స్ పాజిటివ్ డిగ్రీలో ఉన్నట్లు. అదే కంపారిటివ్ డిగ్రీలో ఉండేటువంటి సెంటెన్స్ను కనిపెట్టాలంటే ఏదైనా ఒక అడ్జెక్టివ్కి ఆర్ కానీ ఈఆర్ కానీ సఫిక్షియల్ పార్ట్లో కలిపి దాని తర్వాత ధ్యాన్ పెట్టడం కానీ, లేదా ఏదైనా ఒక బేసిక్ ఫార్మ్ ఆఫ్ అడ్జెక్టివ్కి ముందు వైపున మోర్ పెట్టి అడ్జెక్టివ్ తర్వాత ధ్యాన్ పెట్టడం, అంటే మోరు అడ్జెక్టివ్ ధ్యాన్, లేదా అడ్జెక్టివ్ are plus ER ఉండి ఆ తర్వాత ధ్యాన్, ఇది ఉంటే గిన ఇది కంపారిటివ్ డిగ్రీ ఆఫ్ కంపారిజన్లో ఉన్నట్టుగా మనం గమనించాలి. ఇక సూపర్లేటివ్ డిగ్రీలో ఏదైనా ఒక సెంటెన్స్ ఉందని మళ్ళీ ఎలా కనుక్కుంటామంటే, ఏదైనా ఒక అడ్జెక్టివ్కి ఎస్టీ కానీ ఈఎస్టీ కానీ కలిపి ముందు వైపున టీహెచ్ఈ ఉన్నింది అంటే, దా ఉన్నింది అంటే, సో టీ కానీ నో టీ కానీ ఈఎస్టీ కానీ కలిపినటువంటి సో ఒక ఏదైనా ఒక అడ్జెక్టివ్కి ముందు వైపున టీహెచ్ ఉన్నింది అంటే అది సూపర్లేటివ్ డిగ్రీ. ఒకవేళ ఎస్టీ కానీ ఈఎస్టీ కానీ కలపనటువంటి పరిస్థితి ఏదైనా వచ్చింది అంటే అప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక అడ్జెక్టివ్కి ముందు వైపున మోస్ట్, దానికి ముందు వైపున టీహెచ్ పెడితే అది సూపర్లేటివ్ డిగ్రీ లో ఉన్నట్లుగా మనం భావించాలి. డిగ్రీ ఆఫ్ కంపారిజన్లో పాజిటివ్, కంపారిటివ్, సూపర్లేటివ్ని ఎలా కనుక్కోనాలి అని చెప్తున్నా. పాజిటివ్ డిగ్రీ అయితే గిన as plus adjective plus as, లేదా so plus adjective plus as, ఈ రెండు ఫామ్స్ ఉంటాయి. అదే కంపారిటివ్ డిగ్రీ అయితే సో అడ్జెక్టివ్ ప్లస్ are కానీ ఈఆర్ కానీ ఆ తర్వాత టీహెచ్ఏఎన్ కానీ ఉంటుంది, లేదా అడ్జెక్టివ్ దానికి ముందు వైపున మోరు దాని తర్వాత ధ్యాన్ ఉంటే ఇది కంపారిటివ్ డిగ్రీలో ఉన్నట్లు. సో సూపర్లేటివ్ డిగ్రీలో ఉండేది మనం ఎలా కనుక్కోవాలంటే అడ్జెక్టివ్ దానికి ఎస్టీ కానీ ఈఎస్టీ కానీ కలపబడి ముందు వైపున టీహెచ్ ఉన్నా, లేదా అడ్జెక్టివ్ సో దానికి ముందు వైపున మోస్ట్ దానికి ముందు వైపున టీహెచ్ ఉంటే అది సూపర్లేటివ్ డిగ్రీలోకి పోయినట్టు అనమాట. ఇది డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో మూడు రకాల సెంటెన్సెస్ని మనం కనుక్కోవడానికి అవకాశం ఉండేటువంటి ఏరియా. ఓకే, సో మనం ఆ టెన్సెస్లో భాగంగా ఏదైనా ఒక సెంటెన్సు ఏ టెన్స్లో ఉందో కనుక్కోవాలి అంటే ఆ సెంటెన్స్లో ఉండేటువంటి వర్బును మనం గమనించాలి. చూడండి, వర్బు V1 base ఫామ్లో ఉంది అంటే అది present tense. Verb V1 base ఫామ్లో ఉంటూ దానికి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయ్యిందంటే అది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లే. యాము ఈజు ఆర్లలో ఏదో ఒకటి ఉండి తర్వాత V4 ఉండిందంటే అది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్లు. హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండి V3 ఉండిందంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉన్నట్టు. సో హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఉండి ఆ తర్వాత బి నుండి ఆ తర్వాత V4 ఉన్నింది అంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్లు. ఏదైనా ఒక వర్బు V2లో ఉన్నింది అంటే అది సింపుల్ పాస్ట్లో ఉన్నట్లు. ఏదైనా ఒక వర్బు వాజ్ కానీ వర్ కానీ కలిగి దాని తర్వాత V4 ఉన్నింది అంటే అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్లు. ఏదైనా ఒక వర్బు హ్యాడ్ కలిగి ఆ తర్వాత V3 ఉంది అంటే అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నట్లు. ఏదైనా ఒక సెంటెన్స్లోని వర్బు హ్యాడ్ తర్వాత బీను తర్వాత V4 ఉన్నిందంటే అది పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్లు. ఏదైనా ఒక సెంటెన్స్లోని వర్బు విల్లు కానీ షెల్ కానీ కలిగి ఆ తర్వాత V1 base form ఉంది అంటే అది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో ఉన్నట్లు. సో ఏదైనా ఒక సెంటెన్స్లో ఉండేటువంటి వర్బు విల్లు కానీ షెల్ కానీ ఉండి తర్వాత బీఈ బి ఉండి ఆ తర్వాత V4 ఉండింది అంటే అది ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్లు. ఏదైనా ఒక సెంటెన్స్లో ఉండేటువంటి వర్బు సో విల్లు కానీ షెల్ కానీ ఉండి ఆ తర్వాత హ్యావ్ ఉండి ఆ తర్వాత V3 ఉండింది అంటే అప్పుడు ఫ్యూచర్ పర్ఫెక్ట్లో ఉన్నట్లు. సో ఏదైనా ఒక సెంటెన్స్లో ఉండేటువంటి వర్బు will కానీ షెల్ కానీ ఉండి తర్వాత హ్యావ్ ఉండి తర్వాత బీ నుండి ఆ తర్వాత V4 ఉండిందంటే అది ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉన్నట్లు. ఈ విధంగా స్ట్రక్చర్ని బేస్ చేసుకొని which of the below is in present continuous or present progressive tense గతంలో అడిగినటువంటి ప్రశ్న. ప్రజెంట్ ప్రోగ్రెసివ్ లేదా ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉండేటువంటి సెంటెన్స్ ఈ క్రింది వాటిలో ఏది అని అడుగుతున్నాడు. సో ఈ విధంగా స్ట్రక్చర్ని బేస్ చేసుకొని మీరు అంటే వర్బ్ను బేస్ చేసుకొని దాని యొక్క టెన్స్ని మీరు ఐడెంటిఫై చేయడం అనేది సో తప్పనిసరిగా మీరు తెలుసుకొని ఉండాలి. అయితే కేవలం అసెర్టివ్ సెంటెన్సెస్ మాత్రమే కాకుండా ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ని కూడా మీరు టెన్స్ని ఐడెంటిఫై చేసేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటే ప్రశ్నల రూపంలో సెంటెన్స్లు ఇచ్చి అసెర్టివ్ అయితే మనం డైరెక్ట్ స్ట్రక్చర్ దగ్గరికి వెళ్తాం. అదే ఇంటరాగేటివ్ దగ్గరికి వచ్చినట్లయితే అసెర్టివ్ సెంటెన్స్లో మొదట సబ్జెక్ట్ ఉండి తర్వాత వర్బ్ ఉంటుంది. ఇంటరాగేటివ్ సెంటెన్స్ల దగ్గరికి వచ్చేసరికి మొదట వర్బ్ ఉండి తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ చిన్న డిఫరెన్స్ను మీరు చూసుకొని ఇంటరాగేటివ్ సెంటెన్స్ యొక్క టెన్స్ని చెప్పగలిగితే సరిపోతుంది. సాధారణంగా ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ రెండు రకాలుగా ప్రారంభించబడతాయి. ఒకటి WH వర్డ్స్తో, రెండవది యాక్సిలరీ వర్బ్స్తో. WH words అంటే what, why, when, where, which, who, whom, whose and how. వీటిని WH words అని అంటాం. యాక్సిలరీ వర్బ్స్ అంటే am, is, are, was, were, do, does, did, has, have, had, can, could, will, would, shall, should, may, might. So సాధారణంగా వీటితో రెండో రకమైనటువంటి ప్రశ్నలు ప్రారంభమవుతాయి. సో వీటితో ప్రారంభమైన లోపల ప్యాటర్న్ని మీరు చూడండి. WH వర్డ్స్తో ప్రారంభమైనటువంటి ప్రశ్న అయితే దానికి పక్కనే మనకి వర్బ్ ఉంటుంది, ఆ తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది. ఓకేనా? సో ఇంటరాగేటివ్ సెంటెన్స్లో మొదట వర్బు తర్వాత సబ్జెక్టు కదా, WH word, verb, subject. అదే యాక్సిలరీ వర్బ్స్తో ప్రశ్న ప్రారంభించబడింది అంటే వర్బు ఆ తర్వాత సబ్జెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ WH word అడిషనల్గా వచ్చింది వర్బుకు ముందు వైపున, ఇక్కడ WH word లేదు కదా. సో కాబట్టి can you speak English, can you speak English, can అనేది వర్బు, you అనేటువంటి సబ్జెక్టు. అదే Who can speak English? ఇక్కడ హూ అనేటువంటిది ఒక WH word, can అనేటువంటిది verb, and then who can speak English. ఇక్కడ సబ్జెక్టు కోసమే అడుగుతున్నాం కాబట్టి ఆ సబ్జెక్టు ఆన్సర్ అవుతుంది కాబట్టి ఆ సబ్జెక్టు మనకు కనపడదు. ఓకే, ఓవరాల్గా ప్రశ్నలు ఈ విధంగా ఏ టెన్స్లో ఉన్నాయి. ఇక్కడ మీరు ఆ వర్బ్ను బేస్ చేసుకుని దాని యొక్క టెన్స్ను చెప్పేటువంటి ప్రయత్నం చేయాలి. సాధారణంగా డూతో కానీ, డస్తో కానీ, డిడ్తో కానీ ఏదైనా ప్రశ్న ప్రారంభించబడినప్పుడు వాటి పక్కన ఉండేటువంటి వర్బ్ V1 base ఫామ్లో ఉంటుంది. Do plus V1 base form ఉన్నింది అంటే అది ప్రజెంట్ టెన్స్గా భావించాలి. డస్ ప్లస్ V1 base ఫామ్గా ఉన్నింది అంటే అది ప్రజెంట్ టెన్స్గానే భావించాలి. థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్టు ఉండి ఉంటుంది అనమాట. Did plus base form of verb ఉన్నింది అంటే అది పాస్ట్ టెన్స్గా భావించాలి. అది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం అనమాట. Did you watch that movie? Did you watch that movie? అక్కడ వాచ్ అనేటువంటిది V1 base form అయినప్పటికీ కూడా ముందు వైపున డిడ్ అనేటువంటి పాస్ట్ రెఫరెన్స్ ఉండేటువంటి యాక్సిలరీ వర్బ్తో స్టార్ట్ అయింది కాబట్టి టోటల్ సెంటెన్స్ అంతా కూడా పాస్ట్ టెన్స్లో ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పాలి.